హాయ్ అండి, మేము Bikaner నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న కరణీమాత టెంపుల్కి వచ్చామండి. ఈ కరణీమాత టెంపుల్లో 20,000కు పైగా ఎలుకలు ఉంటాయండి. 3 నుంచి 4 తెల్ల ఎలుకలు ఉంటాయి. లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి అమ్మవారిని, ఎలుకల్ని, వాటి యొక్క అవి ఎలుకలు ఎందుకున్నాయి, అమ్మవారి గుడి యొక్క విశిష్టత గురించి మీకు లోపల తెలియజేస్తాను. ఇది చూడండి, ఇవన్నీ ఎలుకలండి. కరణీమాత గుడిలో 20,000కు పైగా ఎలుకలు ఉంటాయండి. 20,000కు పైగా నల్ల ఎలుకలు అనేవి ఉంటాయి. ఈ గుడిలో ఎక్కడ చూసినా మనకి ఎలుకలే కనిపిస్తాయండి. ఎక్కడ చూసినా ఎలుకలు ఉంటాయండి. ఇవన్నిటిని అమ్మవారి యొక్క వంశస్థులుగా చెప్తారండి. ఎందుకని వంశస్థులు అయిన ఈ ఎలుకలు అనేవి అనే వాటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, లోపల కూడా ఎలుకలు ఉన్నాయి. ఎక్కడ చూసినా మనకి, అదిగోండి పైన చూస్తున్నారా, ఎక్కడ చూసినా ఎలుకలు కనిపించిన ప్లేస్ అంటూ ఉండదండి. చూడండి, అమ్మవారి మెయిన్ ముఖద్వారం దగ్గరికి వస్తున్నానండి. అమ్మవారి దగ్గరికి ఇక్కడ చూసారా ఎన్ని ఎలుకలు ఉన్నాయి చూస్తున్నా కదండి. ఎలుకలను చూసుకుంటా జాగ్రత్తగా నడవాలండి. మనం ఈ ఎలుకలు మన కాళ్ళ కింద పడకూడదు, మన కాళ్ళ కింద పడకూడదండి. మన కాళ్ళ కింద పడినాయి అంటే ఇక్కడ అపవిత్రం జరిగిందని ఫీల్ అవుతారండి. మనం ఈ ప్లేస్లో మన కాళ్ళ కింద అవి వాటికి ఏమైనా ప్రాణాపాయం జరిగితే మాత్రం మనం ఒక బంగారు ఎలుకని తయారు చేసి ఇవ్వాలండి, విగ్రహం చేయించి. అమ్మవారి కరణీమాత అమ్మవారి దగ్గరికి వచ్చేసామండి. లోపల చూసారా, టెంపుల్ లోపల చూసారా, అవి ఎలుకలు ఎన్ని ఉన్నాయి చూడండి. ఈ వీటికి మనం తెచ్చిన ప్రసాదం చేస్తూ ఉంటారండి. వీటిని సంరక్షించడానికి వీటి యొక్క విసర్జన చూస్తారండి, తీస్తారండి. ఇక్కడ ఆలయం సంరక్షించడానికి ఉన్నారండి. ఓకేనండి, అమ్మవారి దగ్గరికి వెళ్తున్నానండి నేను. ఇదిగోండి అమ్మవారు కరణీమాత అమ్మవారండి. చూడండి, అమ్మవారి దగ్గర ఒక ఆమె నమస్కారం చేస్తుంది, సాష్టాంగ నమస్కారం. ఆ దగ్గరలో అమ్మవారి గుడి లోపల కూడా ఎలుకలు తిరుగుతున్నాయి చూడండి. ఇది అమ్మవారి గుడి లోపలే వస్తుంది చూడండి. అమ్మవారి ప్రాంగణంలో ఎలుకలకు పైగా ఎన్ని వేల ఎలుకలు ఉన్నాయి చూడండి. లోపలికి వెళ్దాము.
ఈ ఎలుకలకి ప్రసాదం ఎక్కడ పడితే అక్కడ ఉంటుందండి. మనం ప్రసాదం వేస్తూ ఉంటాము. ఇందులో ఈ 20,000కు పైనే ఉంటాయండి ఎలుకలన్నీ. ఎక్కడ చూసినా ఎలుకలే ఉంటాయి కదా. ఈ 20,000కు పైగా ఇవన్నీ కరణీమాత యొక్క వంశస్థులుగా చెప్తారు. ఈ మనకి ఎక్కడైనా వైట్ ఎలుక, తెల్ల ఎలుక కనిపిస్తే మాత్రం చాలా మంచిదండి. ఆ తెల్ల ఎలుకలు అమ్మవారి యొక్క కరణీమాత అమ్మవారి యొక్క బిడ్డలండి. కరణీమాత అమ్మవారి యొక్క బిడ్డలండి. తెల్ల ఎలుక ఎక్కడ కనిపించినా మనం మనసులో కోరుకుంటే అమ్మవారికి చెప్పుకున్నట్టేనండి, మనకి కంపల్సరీ జరుగుతాయి. ఈ కరణీమాత దుర్గాదేవి 14వ శతాబ్దం నాటి అమ్మవారండి. అక్కడ 14వ ఈమె కరణీమాత 150 సంవత్సరాలు బ్రతికిందంటండి. ఆమె చిన్నప్పటి నుంచి దుర్గామాత ఉపాసకురాలండి. దుర్గామాత ఉపాసకురాలు అయితే ఒకరోజు ఆమె ఉన్నట్టుండి కనిపించకుండా పోవడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఆమెని చిన్నప్పటి నుంచి అతీంద్రియ శక్తులు ఉండడం వలన ఆమెని మా గుడి ప్రతిష్ఠించి ఆమెకు పూజలు చేస్తూ ఉంటారు. ఒకరోజు వారికి కనిపించి, నా యొక్క బిడ్డ నన్ను నా వంశస్థులందరూ చనిపోవడం జరుగుతుంది, వాళ్ళందరూ ఈ ఎలుకలుగా జన్మిస్తారు అని చెప్పడం జరుగుతుందండి. అవేనండి ఇవన్నీ. అందుకేనండి ప్రపంచంలోని వింతైన ఆలయాలలో కరణీమాత ఆలయాన్ని కూడా ఒక వన్ ఆఫ్ the వింతాలయంగా చెప్తారండి. ఎందుకంటే దీని ప్రత్యేకత చూస్తున్నారు కదా, ఇవన్నీ నల్ల ఎలుకలేనండి. ఎక్కడో 2-3 తెల్ల ఎలుకలు ఉంటాయి, అవి కరణీమాత బిడ్డలండి. మనం చూడగానే మనకి తెలుస్తుంది, అమ్మవారిని కోరుకోగానే మనకి అనుకున్నవన్నీ జరుగుతాయండి. ఇక్కడ ఈ ఎలుకలని సంరక్షించడం కోసం పక్షులు వారి నుంచి వాటి గురించి చిన్న చిన్న ఎలుక వాటి గురించి రక్షించడం కోసం పైన ఇవి ఫెన్సింగ్లు కూడా ఏర్పాటు చేశారండి ఆలయ సిబ్బంది. వీటిని సంరక్షిస్తూనే ఉంటారండి. వీటికి ఎటువంటి ప్రాణహాని లేకుండా సంరక్షిస్తూ ఉంటారండి.
మనకి ఇన్ని ఎలుకలున్నా ఈ గుడిలో స్మెల్ అనేది రాదండి. ఎందుకనంటే ఈ ఆలయ సిబ్బంది వీటిని రక్షిస్తూ, వీటిని క్లీన్ చేస్తూ, వాటి యొక్క మలాన్ని క్లీన్ చేస్తూ ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుతారండి. మనకి స్మెల్ అనేది ఏమీ ఉండదండి. కరణీమాతకి ముగ్గురు బిడ్డలండి. అయితే ఇద్దరు బిడ్డలండి. ఆమె ప్రసవించగానే ప్రసవంలో ఉండగానే చనిపోతారు. అప్పుడు కరణీమాత వాళ్ళ చెల్లిని ఇచ్చి తన హస్బెండ్కి ఇచ్చి పెళ్లి చేయడం జరుగుతుంది. ఆమె ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు అదే పరిస్థితి ఎదురవుతుంది. ఆమె బిడ్డ కూడా చనిపోతాడు. ఆమె యముడితో చాలా పోరాడుతుందండి. యముడు కరుణించకపోవడంతో దుర్గామాతని పూజిస్తుందండి. దుర్గామాత తన కోరిక నెరవేర్చి తన అంతకుముందు కూడా చనిపోయిన బిడ్డలను కూడా బ్రతికిస్తుందండి. ఆ బిడ్డలే మూడు తెల్ల ఎలుకలండి.
ए पूरी उधरो जाओ।